Hi, hello, నమస్తే. Welcome back to our channel Lalu's Hut. ఈరోజు ఒక మంచి విలేజ్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా.
హాయ్, హలో, నమస్తే.
హాయ్, హలో, నమస్తే.
సో ఆ షార్ట్ వీడియోలో నేను మా పెద్దమ్మ వాళ్ళ ఊరెళ్ళి మొక్కలు తీసుకొని వచ్చాను ఇంటికి అని చెప్పాను కదా. ఆ రీల్, ఆ షార్ట్ వీడియో యొక్క ఆ డే మొత్తం వ్లాగ్ అనమాట ఇది. సో మేము 11 o'clock అలా స్టార్ట్ అయిపోయి మా ఇంటి దగ్గర నుంచి ఊరు వెళ్ళిపోయాము. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట ఇది. సో అక్కడ మా అమ్మమ్మ వాళ్ళ అన్నయ్యలు, అక్కయ్య వాళ్ళు అందరు చాలామంది ఉన్నారు, అక్క వాళ్ళ పిల్లలు. సో మేము మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, ఒక అమ్మమ్మ వాళ్ళ డాటర్ అనమాట. సో మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో కజిన్స్ అందరూ వచ్చిన్నారనమాట. రెగ్యులర్గా నేను ఫంక్షన్స్కి అట్లా వెళ్ళాను చాలాసార్లే, బట్ ఇట్లా ఊరికే సరదాగా కొంచెం ఉందామని చెప్పి నేను ఇప్పుడు వెళ్ళాను. ఎందుకంటే మా అన్నయ్య వాళ్ళందరూ వచ్చారు, మా అక్క వాళ్ళు వాళ్ళ పిల్లలు అందరూ వచ్చారు. సో స్టేటస్ పెట్టాడు అనమాట మా అన్నయ్య, చూసి ఇంకా అందరూ ఉన్నారని చెప్పి వెళ్ళిపోయాం మేము కూడా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి. సో వెళ్తే అక్కడ మ్యాంగో ట్రీస్కి కొన్ని కాయలు పెద్ద పెద్ద వేలాడుతున్నాయి, కోసుకోవాలనిపించి రెండు కోసుకొని అప్పుడే తినేసాము. సో వీళ్ళే నా కజిన్స్ అందరూ. బుజ్జి పప్పి పేరు సాఫ్టీ. మా అందరినీ చూసి ఎవర్రా వీళ్ళందరూ మా ఇంటికి వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తున్నారు అన్నట్టు చూస్తున్నాడు. మా అన్నయ్య అయితే ఉప్పు కారం రెడీ చేస్తున్నాడు అనమాట. ఎందుకంటే మేమందరం చక్కగా పొలంకి వెళ్ళి కొంచెంసేపు పొలం గట్ల మీద ఎంజాయ్ చేసి వద్దామని అయితే ఫిక్స్ అయిపోయాము. సో అక్కడ మ్యాంగో ట్రీస్ అవి ఉంటాయి కదా, సో కొన్ని కట్ చేసుకో, అదే తీసుకొని కట్ చేసుకొని తినచ్చు అని చెప్పేసి అవి రెడీ చేసుకొని వెళ్తున్నాం అనమాట. అందరం 2 బైక్స్, ఆటో అంతా పెట్టుకొని హడావుడి అంతా. మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఆ రోజంతా హడావుడి కలకల్లాడిపోయింది అనుకోండి మా అందరితోని. పిల్లలైతే ఎంతమంది ఉన్నారో, మా అక్క వాళ్ళ పిల్లలు, అన్నయ్య వాళ్ళ పిల్లలు అందరూ. సో ఇదిగోండి మా అన్నయ్య సాహసాలు మామూలుగా ఉండవన్నమాట. తాటి చెట్లు ఎక్కాడు, తాటి ముంజలు మా కోసం తాటి ముంజలు తీయడానికి అని చెప్పి తనే తాటి చెట్టు ఎక్కేశాడు. ఇంకా అక్కడ అవి కోసుకొని మెల్లగా లోపలికి వచ్చి కొంచెం మంచి నీడ ప్లేస్ కోసం వెతుక్కుంటున్నాం. ఇదేమి ఈవినింగ్ టైం కూడా కాదు, మేము ఎండ టైంలోనే వెళ్ళిపోయినాము. బట్ ఏంటంటే నీడలో గాలికి బాగానే ఉందన్నమాట. చాలాసేపు టైం స్పెండ్ చేసాము, ఈవినింగ్ వరకు ఉన్నాం అక్కడనే. సో ఇదిగోండి అందరం ఇంకా అక్కడ మ్యాట్స్ అవి వేసుకొని ఒక ప్లేస్ చూసుకొని కూర్చున్నాం. మేము కూర్చున్న పక్కనే ఇట్లా కరివేపాకు మొక్కలు ఉన్నాయన్నమాట, బుడ్డి బుడ్డివి. పక్కన పెద్దది ఉన్నట్టుంది, దాని నుంచి వచ్చినాయి. అవి కూడా తెచ్చుకున్నాం ఇంటికి, చక్కగా పెట్టుకుంటే వస్తాయని చెప్పి. ఇది వచ్చేసి చిన్న కాలువ అనమాట, చెరువు కాలువ ఏదో అంటారు కదా. సో దీంట్లో ఫిషెస్ ఉండేయంట, బట్ సమ్మర్ కదా వాటర్ అన్నీ పోయినాయి, ఫిషెస్ కూడా ఏం లేవు. అప్పటికి ట్రై చేసాము. ఇంకా మా అన్నయ్య మ్యాంగో చెట్టు ఎక్కాడు, మామిడి చెట్టు ఎక్కి ఫుల్ కాయలు అయితే ఇదిలిచ్చాడు అంటారు చూడండి, అలా ఇదిలిచ్చేసాడు అనమాట. చాలా కాయలు కోసిచ్చాడు మాకు. సో అవన్నీ కూడా మా అక్క నా కోసం వీడియో తీసుకుంటానంటే చూడండి ఎలా డెకరేట్ చేస్తుందో, కరివేపాకు మొక్క పక్కన పెట్టి. తానే మా అక్కయ్య తెగ సిగ్గుపడిపోతుంది వీడియోలో కనిపించడానికి. మా పెద్దమ్మ పిల్లలు అందరం కూర్చున్నాము. సో మా అన్నయ్య వచ్చి చక్కగా అందరికీ కోసి మ్యాంగోస్ తెచ్చుకున్నాం కదా ఉప్పు కారం, అవి పెట్టుకొని అందరం తిన్నాము.
యూట్యూబ్లో పెడతాను అంతే, ఇంకేడ పెట్టాను.
ఆ రోజు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేశానండి. మళ్ళీ మళ్ళీ ఇలా ఎంజాయ్ చేస్తాము. ఆ రోజు మేము నాన్ వెజ్ తినని రోజు కాబట్టి అట్లా అయిపోయింది. లేదంటే ఒక చికెన్ బార్బిక్యూ కూడా అరేంజ్ చేసుకొని ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. చూడండి నేను ఎంత ఎగ్జైట్ అయిపోతున్నాను వీడియో తీస్తుంటే. ఎండకి కొంచెం దిమ్మ తిరిగిందిలే కానీ ఆ రోజు బాగానే అనిపించింది. మొత్తం అంతా ఎంజాయ్ చేసాము. ఆ ఎంజాయ్మెంట్లో భాగంగానే మాకు ఒక పాము కూడా కనిపించింది. అది బాగా చిన్నగానే, అంటే సన్నగా పొడవుగా ఉందిలే కానీ అందరూ ఉండేసరికి భయపడలేదు, లేకపోతే లగెత్తేదాన్ని ఇంటికి. సో ఈవినింగ్ దాకా బాగా మంచిగా టైం స్పెండ్ చేసి ఎంజాయ్ చేసాము. ఇంకా మెల్లగా ఇంటికి వెళ్తున్నాం అనమాట. అందరూ అలసిపోయి తడిసిపోయి చెమటలకి. సో ఇదే అనమాట ఇవాళ వీడియో. సో మీరు విలేజ్ వెళ్ళినప్పుడు ఎలా ఎంజాయ్ చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు తప్పకుండా చెప్పండి. Please do subscribe, like.